శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ రోజు ఈ కథ ముగ్గురు యువకులైన సన్యాసులు, ఒక విధవరాలైన స్త్రీ కథ. ఆమె ఒక వేశ్య, ఒక పల్లెటూరులో నివసిస్తూ ఉండేది. ఆ సన్యాసులకు ఈమెపై ప్రేమ ఎందుకు కలిగింది? ఈ కథలోని అనూహ్యమైన మలుపులు తెలుసుకోవడానికి కథను పూర్తిగా వినండి. ప్రాచీన కాలంలో సత్యాన్ని వెతకడం కోసము ముగ్గురు సన్యాసి యువకులు దేశ దేశాంతరాలు ప్రయాణిస్తున్నారు. వారు 35 సంవత్సరాల నుండి 40 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు. సాధు జీవనాన్ని జీవిస్తున్నారు. వారు పొట్ట నింపుకోవడం కోసము ఊరూరు తిరుగుతూ దానికి బదులుగా జీవితం యొక్క సత్యమైన మార్గాన్ని తెలియజేస్తూ ఉండేవారు. వారిది ఒక్కటే ఉద్దేశము, ప్రతి మనిషి కూడా తమ జీవితంలో సత్యాన్ని వెతకాలి అని వారు కోరుకునేవారు. ఒకరోజు మధ్యాహ్న సమయంలో బాగా ఎండగా ఉంది. ముగ్గురు సన్యాసులు కూడా తిరుగుతూ తిరుగుతూ ఒక చిన్న గ్రామానికి చేరుకున్నారు. ఆ గ్రామము చాలా చిన్నది. అక్కడక్కడా ఇళ్ళు ఉన్నాయి. నాలుగు వైపులా పచ్చదనంతో ఊర్లో వారు అందరూ కూడా చాలా సాదాసీదాగా ఉన్నారు. వారు ఆశావాదులు. సన్యాసులు ఆ ఊర్లోకి ప్రవేశించారు. భిక్షను అడగడం ప్రారంభించారు. వారు ఒక్కొక్క ఇంటికి వెళ్లి అన్నాన్ని జలాన్ని అడిగి కడుపు నింపుకునేవారు. ఊర్లో వారందరూ కూడా చాలా శ్రద్ధతో వారికి భోజనాన్ని పెట్టేవారు. ఈ సన్యాసులు చెప్పే మాటలను చాలా ధ్యాస పెట్టి వినేవారు. కొంతమంది వారి సమస్యలను కూడా సాధువులకు చెప్పుకుని సలహాలు అడిగేవారు. ఈ విషయం గురించి మెల్లిమెల్లిగా ఊరంతా తెలిసింది. అదే ఊరిలో ఒక మూలన ఒక చిన్న కుటీరం ఉంది. ఆ సన్యాసి ఆ గ్రామంలో నివసిస్తున్న ఒక యువకుడిని అడిగాడు, ఈ కుటీరం ఎవరిది? మేము ఊర్లో ఉన్న వారి అందరి దగ్గర కూడా భిక్ష తీసుకున్నాము, కానీ ఈ ఇంటి నుండి మేము ఏమీ తీసుకోలేదు అని చెప్పేసరికి ఆ వ్యక్తి అంటున్నాడు, మీరు ఆ కుటీరం వైపుకి ఎప్పుడూ వెళ్ళవద్దు, ఆ ఇంట్లో నివసించేవారు సరి అయిన వారు కాదు అని చెప్పేసరికి సన్యాసి ఆశ్చర్యంతో అడుగుతున్నాడు, అది ఏమిటి? అక్కడ ఎవరు నివసిస్తున్నారు? ఆ గ్రామస్తులు అక్కడ ఒక విధవా స్త్రీ నివసిస్తుంది అని చెప్పారు. కానీ ఇప్పుడు ఆమె ఒక వేశ్యలాగా మారిపోయింది. ఈ గ్రామంలో చాలా మంది పురుషులు రాత్రి సమయంలో ఆమె దగ్గరకు వెళతారు. ఆమె చాలా అందంగా ఉంటుంది. ఎవరైతే ఆమెను చూస్తారో వాళ్ళని వాళ్ళు నియంత్రించుకోలేరు. నల్లగా ఆకర్షించే కళ్ళు, ఆకర్షించే శరీరము, ఎవ్వరైనా సరే ఆమె నుండి తప్పించుకోలేరు. ఆ గ్రామంలో ఉన్న వ్యక్తి మాటలు విని ఆ సన్యాసులు ఒకరిని ఒకరు చూసుకుంటున్నారు. అందులో ఒక సన్యాసి అంటున్నాడు, సరే మేము అక్కడికి వెళ్ళము అని చెప్పేసరికి ఆ గ్రామస్తుల్లో అక్కడ ఉన్న వారందరూ కూడా అక్కడ నుండి వెళ్ళిపోయారు. కానీ ఆ సన్యాసుల మనసులో మాత్రము జిజ్ఞాస. వాళ్ళు అనుకుంటున్నారు, ఆ మహిళ యొక్క అందము అంత ప్రభావవంతమైనదా? ఆమె అందం అంత ఆకర్షణీయంగా ఉంటుందా అని అనుకుంటూ ముగ్గురు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. ముగ్గురు ఆ మహిళను కలవడానికి వెళ్ళాలి అని అనుకుంటున్నారు. వాస్తవానికి ఆమె ఆకర్షణ అంత శక్తివంతమైనదా? ఎవరైనా ఆమెకు ఆకర్షితులు అయిపోతారా అని అనుకుంటూ మెల్లిమెల్లిగా వారు ఆ కుటీరం వైపుకు వెళ్లారు. వారు గుమ్మం ముందు నిలబడి భిక్షాం దేహి అని అరుస్తూ ఉన్నారు. ఆ మాటలు విన్న తర్వాత కొంచెం సేపటికి ఆ కుటీరం తలుపులు తెరుచుకున్నాయి. ఆ కుటీరం నుండి ఒక అద్భుతమైన స్త్రీ బయటకు వచ్చింది. తను అత్యంత సౌందర్యంగా ఉంది. పొడవైన జుట్టు తన నడుము వరకు ఉంది. తన కళ్ళు చాలా అందంగా ఉన్నాయి. తన కళ్ళలో ఏదో రహస్యాన్ని దాచినట్లుగా ఆమె కనిపిస్తుంది. తను చాలా తెల్లగా ఉంది. సన్యాసులు ఒక్క క్షణం ఆమెను అలా చూశారు. ఇంతలో ఆ స్త్రీ నవ్వుతూ వాళ్ళకి ప్రణామములు తెలిపింది. తను అంటోంది, నేను చాలా అదృష్టవంతురాలిని. ఈ రోజు నా గుమ్మంలోనికి సన్యాసులు వచ్చారు. లేదంటే ఇక్కడికి ఎప్పుడూ కూడా కేవలము పురుషులు మాత్రమే వస్తారు. వారందరూ కూడా వేరే ఉద్దేశాలతో వస్తారు. ఈ రోజు మొదటిసారి నా గుమ్మంలోనికి భిక్షం అడగడానికి వచ్చారు. తను మాట్లాడుతూ ఉంటే తన స్వరంలో ఏదో మధురత, అది ఎవరినైనా కూడా ఆకర్షిస్తుంది. సన్యాసులు చాలా శాంత భావనతో చెప్తున్నారు, దేవి, మాకు ఏదైనా భోజనాన్ని కానీ నీళ్లు కానీ ఇస్తావా అని అడిగారు. అప్పుడు ఆ మహిళ నవ్వుతూ చెప్తోంది, భోజనం వదిలేయండి, మీకు ఇంకేదైనా కావాలంటే ఇక్కడ లభిస్తుంది, మీకు కావాలా అని అడిగింది. అప్పుడు ఆ సన్యాసులు నవ్వుతూ, లేదు దేవి, మేము మోహమాయకు దూరంగా ఉంటాము, మాకు కొద్దిగా నీటిని ఇవ్వండి అని అడిగేసరికి ఆమె, రండి, లోపలికి రండి, నేను మీకు నీటిని తీసుకుని వచ్చి ఇస్తాను అని చెప్పింది. ముగ్గురు సన్యాసులు కూడా చూశారు. ఆ మహిళ చాలా చతురత కలిగినది. ఆమె సాధారణమైన పురుషులను వశం చేసుకోవడానికి ఆమె మాట, ఆమె రూపము వారిని ఆకర్షిస్తూ ఉండేది. అయినా కూడా వారు ఏమీ భయపడకుండా లోపలికి వెళ్లారు. ఆ ఇంట్లో నేలపైన కూర్చున్నారు. కొంతసేపటికి ఆ మహిళ నీటిని తీసుకుని వచ్చింది. వాళ్ళకి నీటిని ఇచ్చింది. అప్పుడు అందులో ఒక సన్యాసి అడుగుతున్నాడు, దేవి, నీ స్వభావము చిన్నప్పటి నుండి ఇలానే ఉందా, లేదంటే నీ పరిస్థితులు నిన్ను ఇలా మార్చేశాయా? ఆ మహిళ ఒక్కసారిగా ఆశ్చర్యపోయి, ఈ రోజు వరకు నన్ను ఈ ప్రశ్న ఎవ్వరూ అడగలేదు. చాలా మంది పురుషులు నా దగ్గరికి వస్తారు, వాళ్ళందరూ నా శరీరం కోసమే వస్తారు. కానీ ఇప్పటి వరకు నువ్వు ఎవరు అని ఎవ్వరూ కూడా నన్ను అడగలేదు. అసలు నాకేం కావాలి అని నన్ను ఇప్పటి వరకు ఎవ్వరూ అడగలేదు అని ఆ మాటలు చెప్తూనే ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఒక్క నిమిషం పాటు అలా మౌనంగా ఉండిపోయిన తర్వాత ఆమె చెప్పడం ప్రారంభించింది. నా భర్త కొన్ని నెలల క్రితం మరణించాడు. నేను ఒంటరిగా ఉంటున్నాను. నాకు ఏ తోడు లేదు, నాకు ఏ పొలము లేదు, ఏ పని లేదు. నేను పని కోసం చాలా వెతికాను. ప్రతి పురుషుడు కూడా నన్ను అనుభవించాలి అని అనుకునేవాడే. ఇక నేను అప్పుడు ఆలోచించుకున్నాను, నేను ఎందుకు పురుషులను ఆకర్షించకూడదు అని అనుకున్నాను. ఆ మాటలు విని ముగ్గురు సన్యాసులు కూడా ఒక్కసారిగా గట్టిగా శ్వాస తీసుకున్నారు. ఆమె ఆవేదనను అర్థం చేసుకున్నారు. అప్పుడు ఆ మహిళ అడుగుతోంది, ఇప్పుడు చెప్పండి, నేను తప్పు చేస్తున్నానా? కడుపులో ఆకలి మంటలు మండిపోతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో మనిషి ఏ పని చేయడానికైనా సిద్ధపడతాడు. సమాజం మనకి ఏమీ ఇవ్వదు. ఇక నేను ఏమీ చెయ్యలేక నా శరీరాన్ని ఇచ్చి నా జీవితాన్ని గడుపుకుంటున్నాను. సన్యాసులకు ఆమె చెప్పే మాటలు అన్నీ కూడా విన్నారు. కానీ వాళ్ళకి తెలుసు, ఆ మార్గంలో వెళితే ఆమె ఎక్కడికి కూడా వెళ్ళలేదు. ముగ్గురు సన్యాసులు కూడా ధ్యానపూర్వకంగా తన మొహం చూసి తన భావనలను చదువుతున్నారు. అందులో ఒక సన్యాసి అంటున్నాడు, నిన్ను అందరూ వేశ్య అంటున్నారు. ఇంకొక సన్యాసి అంటున్నాడు, దేవి, ఈ సంసారం యొక్క నియమాలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఈ సమాజం ఎలా ఉంటుంది అంటే అబలను చేసి ఆడుకుంటారు, ఆ తరువాత మన వైపే వేలు పెట్టి చూపిస్తారు, కానీ అది అంతా సత్యము కాదు. అప్పుడు ఆ మహిళ అంటుంది, బాబా, నేను వెళ్లే దారి తప్పు, కానీ సమాజం నాకు ఇంకొక మార్గాన్ని ఇవ్వలేదు. ఆ మహిళ చెప్తోంది, నా భర్త చనిపోయిన తరువాత నాకు ఎవ్వరూ ఎటువంటి సహాయం చెయ్యలేదు. ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఒక వస్తువులాగా చూశారు. ముగ్గురు సన్యాసులు కూడా ఆమె బాధను అర్థం చేసుకున్నారు. వారికి తెలుసు, ఆత్మకు పరివర్తన తీసుకుని రావడం అంటే అది చాలా లోతైన ప్రక్రియ. ఇంతలో ఇంకొక సన్యాసి, తనని మహాయోగి అని అంటారు. ఆ సన్యాసి చెప్తున్నాడు, మేము సత్యాన్ని వెతుకుతూ 3 సంవత్సరాలుగా తిరుగుతున్నాము. నేను రాజు నుండి బికారివాడి వరకు అందరినీ చూశాను. ధనవంతుడు దగ్గర నుంచి బికారివాడి వరకు మేము చూశాము. ఎవరైతే ఎక్కువగా దుఃఖంలో ఉంటారో వారు వారి జీవితాన్ని అర్థం చేసుకోలేరు. మహిళ ఏదో చెప్పబోతూ ఉండగా తన కుటీరం బయట ఎవరో పరిగెడుతున్నట్లుగా శబ్దం వినిపించింది. ఆ మహిళ గుమ్మంలోనికి వెళ్లి తలుపులు తీసింది. తను చూసేసరికి గుమ్మం బయట ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. ఇంతలో సన్యాసులు లోపల నుండి నువ్వు ఎవరు అని గట్టి స్వరంతో పిలిచారు. ఆ సన్యాసి అంత గట్టిగా పిలిచేసరికి ఆ వ్యక్తి సన్యాసికి ముందుకు వచ్చి, నేను ఈ గ్రామస్తుడినే, నన్ను క్షమించండి, ఇక్కడ ఏం జరుగుతుందా అని చూడడానికి వచ్చాను అని చెప్పాడు. అప్పుడు ఆ మహిళ సాధువులతో చెప్తోంది, నేను మొదటిసారి ఈ దారిని ఎన్నుకున్నప్పుడు ఊర్లో వారు అందరూ కూడా నన్ను చూసి మొహం తిప్పుకున్నారు. అప్పుడు వారు నాకు సహాయకంగా ఎందుకు ఉండలేదు అని తన బాధను వ్యక్తం చేస్తూ ఉండగా ఆ వ్యక్తి చెప్తూ ఉన్నాడు, నేను నిన్ను వివాహం చేసుకుంటాను, నీకు కొత్త జీవితాన్ని ఇస్తాను అని చెప్పాడు. ఆ మాటలు విని ఆ మహిళ ఆశ్చర్యపోయింది. అప్పుడు ఆమె అడుగుతుంది, ఊరిలో వారందరూ కూడా నన్ను చూసి మొహం తిప్పుకున్నప్పుడు మీరెవ్వరూ కూడా నాకు ఎందుకు సహాయం చెయ్యలేదు అని అడిగేసరికి తను తల దించుకుని పేలస్వరంతో చెప్తున్నాడు, నేను భయపడ్డాను. ఇక ఆ మహిళ ఏమీ చెయ్యలేక ఆమె మాట్లాడకుండా అలానే చూస్తుంది. సన్యాసులు ధ్యాస పెట్టి వింటున్నారు. అప్పుడు వాళ్ళు ఆ యువకుణ్ణి అడుగుతున్నారు, నువ్వు నిజంగా ఈమెకు సహాయం చెయ్యాలి అని అనుకుంటున్నావా అని అడిగారు. అప్పుడు ఆ వ్యక్తి చెప్తున్నాడు, ఈమె నిజంగా తన జీవితాన్ని మార్చుకోవాలి అని అనుకుంటే నేను ఈమెకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పాడు. వాళ్ళు అలా మాట్లాడుతూ ఉంటే ఆమెకు ఏమీ అర్థం కావడం లేదు. ఆమె అనుకుంటుంది, నేను నిజంగా మారితే నన్ను సమాజం స్వీకరిస్తుందా అని తనలో తానే ఆలోచించుకుంటూ తనకు తానే సమాధానం కోసం వెతుకుతూ ఉంది. తను అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ తను సాధు బాబాని అడుగుతుంది, బాబా, నేను ఈ దారిని వదిలేస్తే జనాలు నన్ను తనదానిగా అనుకుంటారా? నేను చేసిన తప్పులను మర్చిపోతారా? అప్పుడు మహాయోగి నవ్వుకుంటూ, నీటిని మనము ఎంత కదిపినా కూడా కొంత సమయానికి మళ్ళీ అది నిర్మలంగా మారిపోతుంది. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే సమాజం ఏం చేస్తుంది అని కాదు, అసలు నువ్వు ఏమి కోరుకుంటున్నావు అని అడిగేసరికి ఆ మహిళ నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఎందుకంటే ఇంతకు ముందు ఎవ్వరూ కూడా తనని ఇటువంటి ప్రశ్న అడగలేదు. ఈ ఘర్షణ అంతా జరుగుతూ ఉండగా ఒక పురుషుడు తన దగ్గరకు వచ్చాడు. తను ఇది వరకు ఎప్పుడూ కూడా తన దగ్గరకు వస్తూ వెళుతూ ఉండేవాడు. ఇంతలో ఒక ముసలివాడు అక్కడికి వచ్చాడు. తను కూడా గంభీరమైన స్వరంతో చెప్తున్నాడు. ఇంకా ఊరిలో వారు కూడా అంటున్నారు, ఈమె మంచిగా మారిపోయిందంటే ఊరిలో అందరూ కూడా బాగుపడతారు అని ఊరి జనం అందరూ కూడా అన్నారు. అప్పుడు మహాయోగి చెప్తున్నాడు, ఎవ్వరి నీతి నియమాలు కూడా జన్మించినప్పుడే నిర్ణయించబడవు. ఒక శిల్పి లేకుండా రాయి దేవతామూర్తిగా మారలేదు. అలాగే ఒక కుమ్మరివాడు లేకుండా మట్టి కొండలాగా మారదు. ఎవరైతే మనుషులు మారాలి అనుకుంటారో వారు మాత్రమే మనుషులలాగా మారగలరు. ఆ మాటలు చెప్పేసరికి ఊళ్ళో వాళ్ళందరూ కూడా మౌనంగా ఉండిపోయారు. అప్పుడు ఆ ముగ్గురిలో నుండి ఒక సన్యాసి అంటున్నాడు, మీరందరూ కూడా ఈమెను అపవిత్రంగా అనుకుంటున్నారు. ఎవరు ఈమెను ఈ దారిలోనికి గెంటేశారు? ఈమె భర్త చనిపోయిన తర్వాత ఎవరైనా ఈమెకు ఏదైనా సహాయం చేశారా? ఆ మాటలు వింటూ ఉంటే ఊర్లో వారందరూ కూడా ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకున్నారు. అందరూ కూడా సిగ్గుతో తలదించుకున్నారు. ఎవరైనా పురుషులు సన్యాసిగా మారిపోతే జనాలు వాళ్ళని అడుగుతారు, ఎందుకిలా మారిపోయావు అని. అదే జనాలు ఒక స్త్రీ వేశ్యగా మారిపోతే మాత్రము ఆమెకు తిరస్కారాలే లభిస్తాయి. ఇది ఎక్కడ న్యాయము? ఆ మాటలన్నీ వింటూ ఉంటే ఆ మహిళ కళ్లల్లో నీళ్లు నిండాయి. ఆమె అంటుంది, ఈ రోజు నన్ను మొదటిసారిగా మనిషిగా గుర్తించారు. నేను వీటన్నింటినీ కూడా ముక్తిని పొందాలి అని అనుకుంటున్నాను అని చెప్పింది. దానికోసం నేను ఏం చెయ్యాలి అని అడిగింది. అప్పుడు సాధు మహాత్ములు చెప్తున్నారు, ముందు నీపై నువ్వు విశ్వాసాన్ని ఉంచాలి. మహిళ దానికి తల ఊపింది. మహిళ తన ఆభరణాలు అన్నింటినీ కూడా తీసుకుని వచ్చి సాధువుల పాదాల వద్ద ఉంచింది. నేను ఈ రోజు నుండి కూడా నా గతాన్ని వదిలేస్తాను. నేను ఇప్పుడు ఒక కొత్త జీవన ప్రారంభాన్ని కోరుకుంటున్నాను. ఊర్లో జనం అందరూ కూడా ఆమె మాటలు విని ఆశ్చర్యపోయారు. కొంతమందిలో పశ్చాత్తాపం కలిగింది. అప్పుడు సన్యాసి ఊరి వాళ్ల వైపు చూసి అన్నాడు, ఇప్పుడు ఈ స్త్రీ కొత్త జీవితాన్ని ప్రారంభించాలి అని అనుకుంటుంది. కానీ ఇక్కడ ప్రశ్న ఏమిటి అంటే, మీరు దానిని స్వీకరిస్తారా? ఊరంతా కూడా ఈ విషయం పాకింది. కొంతమంది సరేనని తల ఊపారు, ఇంకొంతమంది సందేహంలోనే ఉన్నారు. అప్పుడు ఒక వృద్ధుడైన రైతు ముందుకు వచ్చి, మీరు మా కళ్ళు తెరిపించారు. ఈమె తన జీవితాన్ని మార్చుకోవాలి అని అనుకున్నట్లయితే మాకు అందులో ఎటువంటి అభ్యంతరము కూడా లేదు. ఇంకా మాకు తగిన సహాయం కూడా మేము ఇక ఈమెకు చేస్తాము. ఇక మెల్లిమెల్లిగా ఊరిలోని జనాలు అందరూ కూడా ఆమెను అంగీకరించడం ప్రారంభించారు. అప్పుడు ఇంకొంతమంది ఊరు జనాలు అంటున్నారు, ఈమె దేవాలయంలో పూజలు చేసుకుంటానన్నా కూడా మాకు ఎటువంటి అభ్యంతరము కూడా లేదు, మేము ఆమెను ఆపము అని చెప్పేసరికి సన్యాసుల ముఖాలలో సంతోషంతో చిరునవ్వు వచ్చింది. పరివర్తన ప్రక్రియ ఆరంభమైంది. ముగ్గురు సన్యాసులు కూడా ఆ మహిళకు ఆశీర్వాదాలను ఇచ్చారు. ఇప్పుడు నీ జీవితాన్ని నువ్వు సత్యం వైపుకు మళ్లించు. నువ్వు దేనికోసమైతే సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నావో, ఏ బాధలు వచ్చినా కూడా ముందు నువ్వు నీ ధైర్యాన్ని కోల్పోవద్దు. సత్య మార్గం ఎప్పుడూ కూడా కష్టంగానే ఉంటుంది, కానీ అదే నీకు వాస్తవిక ఆనందాన్ని ఇస్తుంది. ఊరి వారందరూ కూడా ఇప్పుడు పూర్తిగా శాంతియుతంగా ఉన్నారు. ఊరిలో చాలా మంది ఆ మహిళను క్షమాపణలను కోరారు. ఆమెకు కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి ఊరివారు అందరూ కూడా ఆమెకు మద్దతుగా ఉన్నారు. సన్యాసులు ఊరిని ఆఖరిసారి చూసుకున్నారు. తమ దారిలో తాము బయలుదేరారు. ఆ మహిళ ఆ రోజు నుండి ఊరిలో ఉన్న ఆలయంలో పూజాది కార్యక్రమాలు చేసుకోవడం ప్రారంభించింది. తను తన సమయాన్ని అంతా కూడా భక్తి, సేవ, సత్సంగాలలో తన సమయాన్ని గడపడం ప్రారంభించింది. మెల్లిమెల్లిగా ఊరి వారందరూ కూడా ఆమెను స్వీకరించారు. ఎవరైతే మనుషులు ఆమెను చెడు దృష్టితో చూసేవారో వారి కూడా ఆమెను గౌరవించడం మొదలుపెట్టారు. ఊరిలో ఉన్న చాలా మంది మహిళలు ఈమె మార్గంలో నడవడం ప్రారంభించారు. ఈమె వారికి ఒక ప్రేరణలాగా అనిపించింది. ఆ విధంగా ఒక మహిళ తీసుకునే మంచి నిర్ణయం తన కోసం మాత్రమే కాదు, ఊరిలోని వారు అందరూ కూడా మారడానికి అది కారణమైంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.